ఎవరమ్మా ఫోను?
కొత్త నెంబర్ అత్తయ్య గారు, మాట్లాడతాను ఆగండి. హలో,
నమస్తే మేడం, మీరు లక్కీ డ్రాలో విజేతగా నిలిచారు.
అవునా? నిజమా?
అవును మేడం, నిజమే. మీరు 1,00,000 రూపాయలు గెలుచుకున్నారు.
వావ్, 1,00,000 రూపాయలా?
అవును మేడం, మీరు ఆ డబ్బు వెంటనే పొందాలంటే మీరు ప్రాసెసింగ్ అమౌంట్ చెల్లించాల్సి ఉంటుంది.
ఆ, అవునా?
అవును మేడం, ప్రాసెసింగ్ అమౌంట్ 5,000 మేడం. మీకు కాల్ వచ్చిన నెంబర్కి తక్షణమే యూపీఐ చేయండి.
ఆ, ఆ, సరేనండి, ఈ నెంబర్కి వేస్తాను.
వేసిన 10 నిమిషాల్లో మీ లక్కీ డ్రా మీకు వచ్చేస్తుంది.
ఆ, ఓకేనండి,
మీరు లేట్గా చేస్తే ఈ ఆఫర్ వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది.
అలాగేనండి, వెంటనే వచ్చేస్తాయి కదా?
ఎస్ మేడం. అవును మేడం.
ఆ, సరే.
వీణా, ఏంటమ్మా డబ్బులు అంటున్నావు?
అత్తయ్య గారు, నాకు లక్కీ డ్రా తగిలిందంటండి.
లక్కీ డ్రానా?
అవునండి, 5,000 కడితే 1,00,000 రూపాయలు ఇస్తారంటండి.
అలాగే అంటారు, నువ్వేం నమ్మద్దు.
మీరన్నీ అలాగే అంటారు.
వీణా, అవన్నీ ఫేక్ కాల్స్ అమ్మా. మీరు డబ్బులు గెలుచుకున్నారని చెప్పి మన దగ్గర డబ్బులు లాగేస్తారమ్మా.
అవునా?
నువ్వు అస్సలు నమ్మద్దు వాళ్ళని.
మీరు ఊరుకోండి, అన్నీ తెలిసినట్టే చెప్తారు. నాకు ఎక్కడ డబ్బులు వచ్చేస్తాయోని చూడలేక అలా చెప్తున్నారు. రూమ్లోకి వెళ్ళి ఫోన్పే చేసేస్తాను. అత్తయ్య గారు ఇప్పుడే వస్తానండి. ఏ 1,00,000 రూపాయల లాటరీ తగిలింది నాకు. 5,000 పంపిస్తే వచ్చేస్తాయి డబ్బులు. పంపిస్తాను. 10 నిమిషాలు అన్నారు, పావు గంట అయింది, ఇంకా రాలేదేంటి? ఫోన్ చేస్తాను. స్విచ్ ఆఫ్ వస్తుందేంటి? అమ్మో, మళ్ళీ స్విచ్ ఆఫ్ వస్తుంది. నా డబ్బులు పోయినట్టేనా? అత్తయ్య గారు, మీరు చెప్పింది నిజమేనండి.
ఏమైంది? ఏం చేసావమ్మా?
వాళ్ళకి 5,000 పంపించానండి, వాళ్ళు ఇంకా తిరిగి వేయలేదు.
నేను చెప్పాను కదమ్మా వేయొద్దని.
వాళ్ళు చెప్పింది నిజమనుకున్నానండి.
అయ్యో, ఇదేంటమ్మా ఇలా చేసావు?
మీరు మంచిగా చెప్పారు అత్తయ్య గారు. నాకు డబ్బులు వస్తుంటే చూడలేక వద్దంటున్నారేమో అని మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను అత్తయ్య గారు.
అందుకే ఎవరిని అపార్థం చేసుకోకూడదమ్మా. ఏదైనా మన కోసం చెప్తే ఖచ్చితంగా కారణం ఉండే ఉంటది. నీకు ఒక పిట్ట కథ చెప్పాలి.
చెప్పండి అత్తయ్య గారు.
ఒక పిట్ట గుడ్లు పెట్టుకోవడానికని మంచి ప్లేస్ గురించి చూస్తుందంట. ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి నీ మీద గూడు కట్టుకుని గుడ్లు పెట్టుకుంటాను అంటే నా మీదొద్దు, పక్కనున్న చెట్టు మీద పెట్టుకోమని చెప్పిందంట. అప్పుడు ఆ పిట్టేమో నన్నే వద్దంటదా అని చెట్టు వంక కోపంగా చూస్తూ పక్కనున్న చెట్టు మీద గూడు కట్టుకుందంట. అలా కొన్ని రోజులకి గుడ్లు కూడా పెట్టుకుందంట. అంతట్లోకి ఏమైందంటే ఎప్పుడూ లేనంతగా పెద్ద గాలివాన వచ్చిందంట. ముందు వద్దని చెప్పిన చెట్టు ఆ గాలివాన్న ఎదుర్కోలేక పడిపోయిందంట. అప్పుడు ఈ పిట్ట పకపకా నవ్వుతూ, ఆ రోజు నేను గూడు కట్టుకుంటానంటే వద్దన్నావు నువ్వు, హహహా నీకు భలే జరిగింది అని ఎగతాళి చేసిందంట. ఆ పడిపోయిన చెట్టు ఏమన్నదంటే, ఓసి తింగరదానా, నా శక్తి ఏంటో నాకు తెలుసు. ఆ రోజు నా మీద గూడు కట్టుకుని గుడ్లు పెట్టుకుని ఉంటే ఇప్పుడు నీ పరిస్థితి ఏంటో ఆలోచించు. నీ మంచి కోరి చెప్తే నన్ను చూసి నవ్వుతావా నువ్వు అందంట. అప్పుడు ఈ పిట్ట ఏమందంట, ఈ విషయం తెలియక నిన్ను అపార్థం చేసుకున్నాను, ఎగతాళి కూడా చేశాను, క్షమించమని కోరిందంట. అందుకు ఎవరిని అపార్థం చేసుకోకూడదమ్మా. ఎక్కడ నీకు డబ్బులు వస్తే నేను చూడలేనేమో అనుకుని నన్ను అపార్థం చేసుకున్నావు. వాళ్ళని నమ్మద్దు అని చెబుతూనే ఉన్నాను. ఇప్పుడు ఏమైందో చూసావా? ఊరికనే డబ్బులు ఎవరో ఇవ్వరమ్మా, కష్టపడితేనే డబ్బులు వస్తాయి.
నిజమే అత్తయ్య గారు.
సరేలే, ఏదో జరిగింది, ఇంకెప్పుడు ఇలాంటివి చేయకమ్మా.
సరే చేయను అత్తయ్య గారు.